తిరుమలలో సీక్రెట్గా పెళ్లి చేసుకున్న సుధీర్ రష్మిలకు అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్. ఇప్పుడు వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక జూనియర్ ఎన్టీఆర్ విషయానికి వస్తే కొరటాల శివ దర్శకత్వంలో సినిమాలు తీస్తున్న విషయం తెలిసిందే. అంతకంటే ముందుగా తన యొక్క క్యారెక్టర్ గురించి అందరికీ తెలుసు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మాట, మర్యాద, క్రమశిక్షణ ఎవరికి ఉంది అంటే ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ పేరే వినిపిస్తుంది. అలాంటి జూనియర్ ఎన్టీఆర్ మరి సీక్రెట్గా పెళ్లి చేసుకున్న సుధీర్ రష్మిలకు గిఫ్ట్ కూడా ఇచ్చాడట. ఇక ఎన్ని ఏదేమైనా మరి సుధీర్ రష్మిల విషయంలో ఫ్యాన్స్ అయితే ఏ విధంగా ఊహించుకున్నారో, సుధీర్ రష్మి ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు, ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్నారు, ఎప్పుడు పెళ్లి చేసుకుంటారని చెప్పి ఎప్పటి నుంచో చెప్పుకొస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడూ కూడా చేసుకోలేదని ఎంతోమంది చాలా ఫీల్ అయిపోయారు ఫ్యాన్స్ అయితే. ఇప్పుడు అందరి కనులు మాత్రం ఎప్పుడు సుధీర్ రష్మిల పైనే ఉన్నాయి. ఇప్పుడు వారిద్దరూ పెళ్లి చేసుకోవడంతో ఫ్యాన్స్ కూడా సంబరాలు జరుపుకుంటున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇలా సీక్రెట్గా మరి వాళ్ళు పెళ్లి చేసుకున్నారని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ కూడా ఒక భారీ గిఫ్ట్తో తిరుమలలో మరి సుధీర్ రష్మిల దగ్గరికి వెళ్ళి ఆ గిఫ్ట్ ప్రజెంట్ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇప్పుడు వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతూ ఉన్నాయట. ఎన్ని ఏదేమైనా సుధీర్ రష్మిలు ఒకటవడం అందరూ కూడా సంబరాలు జరుపుకుంటున్నారని చెప్పొచ్చు.